ఆనియన్స్ వేయాలా? ఆనియన్స్ కాలుతుంది.
కాలిపోతుంది, కాలిపోతుంది.
కాలిపోతుంది, కాలిపోతుంది, కాలిపోతుంది. పోతే నేను పోను. జీలకర్ర.
వన్ స్పూనా?
వచ్చినాయా అందులో? జీలకర్ర. ఏం చేస్తున్నావు?
పునుగులు.
ఏం పునుగులు?
నాకేం తెలుసు.
గుంట పునుగులు.
గుంట పునుగులు.
పొంగడాలు అంట. సాల్ట్ కొంచెం, కొంచెం చాలు. పచ్చిమిర్చి వేసాం కదా. ఓకే, అవి కూడా వేసి.
వా మొత్తం.
మొత్తం. కొత్తిమీర. ఇంకేమున్నాయి ఇక్కడ?
ఇవి.
ఇవేంటి? అల్లం.
అల్లం, పచ్చిమిర్చి.
ఉండు, ఫస్ట్ అది మిక్స్ చేద్దాం, తర్వాత ఇలా వేద్దాం. ఇదేం పిండి? దోశ పిండి.
గ గ.
దోశ పిండిలో వేసి మిక్స్ చేస్తాం.
మీ ఇష్టం.
ఆనియన్స్ కొంచెం ఉంచుదాం, నంచుకోవడానికి ఉంటాయి. అన్న ఒకటి తింటాడు కదా. వేయి, మిక్స్ చేయి. కొంచెం వాటర్ మిక్స్. కింద పడేసేసావా? మిక్స్ చెయ్యి. ఇలా పట్టుకొని లే, ఇలా బాగా మిక్స్ చేయాలి. అవసరమైతే కొంచెం వాటర్ వేసుకోవాలి. కొంచెం, మరి ఇంత టైట్గా ఉంటే లోపల ఉడకదు. ఓకే, ఇప్పుడు ఇది రెడీ. ఓకే, ఆయిల్ వేయి.
మేము వంట చేసుకుంటున్నాం.
ఓకే, ఇది ఇస్తా.
లాస్ట్ దాంట్లో కాలుతుంది. ఇంకొంచెం చాలు. నెక్స్ట్ పిండి వేయాలి. నెక్స్ట్ ఏం వేయాలి? పిండి.
పిండి పిండి పిండి.
ఆయిల్ వేడైందా?
అయ్యింది.
చిన్న స్పూన్ తీసుకుంటే బాగా పడుతుంది.
ఆ చిన్న స్పూన్ తీసుకొని
దీంతో మిక్స్ చేస్తాం ఇంకా ఎన్ని ఎందుకు.
సరిగ్గా రౌండ్గా రావు కదా.
మీకు కూడా అర్థమైంది, పర్లేదులే, తినేది మనమేగా. ఓకే,
ఇది ఆయిలా లేకపోతే స్విమ్మింగ్ పూలా? ఆయిలా లేకపోతే స్విమ్మింగ్ పూలా?
ఆయిల్ స్విమ్మింగ్ పూలా?
ఎంత
నీకు స్విమ్మింగ్ పూల్లో ఉందండి ఆయిల్. మూత ఇది
అక్కడ పెట్టే కింద పడిపోయింది ఎంత.
మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికి ఫ్రై అయినాక మళ్ళీ రివర్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒకవైపు ఫ్రై అయినాయి. ఇప్పుడు పైన కొంచెం 1 డ్రాప్ ఆయిల్ అది. ఇప్పుడు రివర్స్ చేయాలి. వచ్చినాయా రౌండ్గా? రాలేదా?
లైట్ లైట్గా రౌండ్ వచ్చినాయి.
లైట్గా వచ్చినాయా? అంతే, సింపుల్గా వచ్చేస్తున్నాయి చూడు. మళ్ళీ మూత పెట్టేసేయాలి.
నేను ఇప్పుడు వెళ్ళాలి.
ఇప్పటికి అయ్యేలా లేదా? అయినాయా?
అయ్యినాయి.
వేసుకో.
నే నే.
ఐడియా లేదు, ఎలా తెలుస్తుంది? ఇటువైపు కూడా ఇదే కలర్ రావాలి. వచ్చినాయా? వేసుకో.
ఒకటి ముందు అన్నీ వేసేయాలా?
వేసుకో, నీకు ఎన్ని కావాలో అన్ని వేసుకో.
ఫస్ట్ కొన్ని తింటా.
రెండు. కాలుతా చెయ్యి, భయమే లేదు నీకు అసలు.
ఫస్ట్ ఈ మూడు తింటా.
వేసుకో, తర్వాత అన్నకు పెడదాం. ఇంకొక పెడదాం, తీసే ఫస్ట్, మళ్ళీ ఇంకొక వాయి వేద్దాం.
అది ఇంకోసారి వేస్తావా?
ఇంకొకసారి వేస్తాం.
కావాలి నాకు.
నీకు ఇంక లేవులే. కారం వేద్దామా? కారం పడిపోయి
అలాగే అమ్మ, నేను పడేసా.
వేస్తా ఉండు.
కాలిపోతుంది.
పట్టుకో పట్టుకో.
పునుగులు నెయ్యి నెయ్యి.
ఆనియన్స్ వేయాలా? కాలుతుంది,
కాలిపోతుంది కాలిపోతుంది.
కాలిపోతుంది.